అంటే ఈరోజు సిద్ధమని సభలు పెడుతూ కూడా గత ప్రభుత్వం కంటే నేను మిన్నగా చేశానని చెప్పి మాట్లాడుతుండ్రు. ఈరోజు chandrababu naidu నమ్మితే మీ ఇంటికి చంద్రముఖిని తెచ్చుకున్నట్టే అని చెప్పి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
సిద్ధం అంటే ఒకటేనా వాళ్ళ ఆలోచన ఏంటంటే, సిద్ధం అంటే వాళ్ళు ఇంటికి వెళ్ళిపోవడానికి సిద్ధపడ్డారన్న. జగన్మోహన్ రెడ్డి గారు కానీ, వారి మంత్రులు కానీ, వైసీపీ వారు అందరూ కూడా మీరు గమనించారో లేదో ప్రజలందరూ కూడా గమనించాలి ఈ విషయాలే. గత 4.5-5 సంవత్సరాల క్రితం కూడా ఈ ప్రభుత్వం వచ్చిన మొదట 2-3 నెలల తర్వాత నుంచి రాక్షస పరిపాలన జరిగిందే తప్ప అంబేద్కర్ రాజ్యాంగ పరిపాలన జరగల. ఇంతకుముందు ప్రభుత్వం మీద వ్యతిరేకం వస్తే నిరసన తెలియజేయడానికి ఒక హక్కు ఉండేది, చట్టం ఉండేది. ఆ చట్టాన్ని కూడా కాలు రాశారు. ధరలు పెరిగితే అయ్యా మా మీద ఈ భారం పడుతుంది అని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళడానికి నిరసన తెలిపే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఆ హక్కును కూడా కాలు రాశారు. మీరు ఏ రకంగా మరి ఇంకా సిద్ధం సిద్ధం అని ప్రజలందరూ సిద్ధపడ్డారు. ఏది వైసీపీని ఇంటికి పంపడానికి. ఏంటంటే ప్రభుత్వంలో ఉన్నారు, సిద్ధం సిద్ధం అంటే ఏదో ఏదో అంటారు మైండ్ గేమ్ చేయడానికి. ఎక్కడ చూసినా జగన్మోహన్ రెడ్డి గారు పోస్టర్లు వేసుకొని మేము సిద్ధం, మేము సిద్ధం. దేనికి సిద్ధం? ఇంకా మళ్ళీ దాడులు చేయడానికి సిద్ధమా మీరు? లేకపోతే రాష్ట్రాన్ని ఇంకా దోచుకోవడానికి సిద్ధపడుతున్నారా?
అదే.
గత 4.5 సంవత్సరాల్లోంచి ఎన్ని దాడులు చేసి ఈరోజు వచ్చి మేము నీతిమంతులు, మేము ప్రజలకు ఇది చేసాము. ఏం చేశారు మీరు? చేసిందల్లా అవినీతి చేశారు, రాష్ట్రాన్ని నాశనం చేశారు, రాజధాని లేకుండా చేశారు, పోలవరం కంప్లీట్ కాకుండా చేశారు, ప్రత్యేక హోదా లేకుండా చేశారు, యువత భవిష్యత్తు నాశనం చేశారు, కుల మతాలపై చిచ్చు పెట్టారు.
అదే. అంటే ఈరోజు అంటే మేము మళ్ళీ అధికారంలోకి వస్తే 12 లక్షల వాలంటీర్ ఉద్యోగాలు ఇస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు కదా! ఎలా అనిపిస్తుంది అసలు ఏం చెప్తారు?
12 లక్షలు ఇప్పుడున్న మొన్న అంటున్నారు 4 లక్షలు ఉద్యోగాలు ఇచ్చాము వాలంటీర్. వాలంటీర్లు ఎవరు కూడా మనస్ఫూర్తిగా వాళ్ళు డ్యూటీలు చేయట్లే. 5,000 రూపాయలు వాళ్ళకి ఏం వాళ్ళు సరిపోతాయి? పెద్ద పెద్ద చదువులు చదువుకుని ఉన్నారు. కొంతమంది ఏంటంటే పార్ట్ టైమ్గా కొంతమంది దాన్ని వినియోగించుకుంటున్నారు. ఒక పెన్షన్ వరకు మాత్రమే వాలంటీర్ వ్యవస్థ ఉపయోగపడింది తప్ప ప్రతిదీ ఇంటికి తెస్తాము, ఇంటికే పరిపాలన అన్నారు చూడు, అది ఎక్కడా కూడా జరగట్లా.
అదే.
ఇంతకుముందు అంటే 5 సంవత్సరాల క్రితం ఒక క్యాష్ సర్టిఫికేట్ కానీ ఇన్కమ్ సర్టిఫికేట్ ఏ సర్టిఫికేట్ తీసుకెళ్ళా మీ సేవలో ఇచ్చారు లేదా తాలూకాలో ఇచ్చారు, 70 రూపాయలు నుంచి 80 రూపాయల లోపు ఖర్చు అయ్యేది. ఈరోజు ఏమవుతుంది తెలుసా, ప్రతి దాన్ని నోటరీ చేయాలంటే 150 రూపాయలు ఖర్చు అవుతుంది. ఇంక వాలంటీర్ వ్యవస్థ ఏం ఉపయోగపడుతుంది అక్కడ? వాలంటీర్ వ్యవస్థ వల్ల లాసే తప్ప ప్రజలకి లాభం లేదు. ఎందుకు లాస్ అంటే మీరు వాళ్ళకి జీతాలు ఇస్తున్నారు, దాదాపు 4 లక్షల మంది అంతమంది మీరు వాలంటీర్ జాబ్స్ ఇచ్చారు. ఈ వాలంటీర్ మనిషికి 5,000 రూపాయలు వేసుకున్నా ఎంత సంవత్సరానికి ఎంత అవుతుంది, నెలకి ఎంత అవుతుంది ఖర్చు, ఈ ఖర్చు అంతా ప్రజల మీదే పడుతుంది.
అదే.
ఇంతకుముందు ఆ వాలంటీర్ వ్యవస్థ లేదు, సచివాలయాలు పెట్టారు. సచివాలయాల వల్ల కొంతవరకే ఉపయోగం ఉందా, పూర్తిగా ఉపయోగం లేదు. ఇంతకుముందు మీ సేవలు అనేవి చాలా వరకు ఉపయోగపడేవి. ఎందుకంటే ఏరియాకు 1-2 ఉండేవి, అందరికీ అక్కడ కరెంటు బిల్లు కట్టుకోవడం, ప్రతి సర్టిఫికేట్ కూడా 60-70 రూపాయల సర్టిఫికెట్లు అయ్యేవి అక్కడ.
అదే.
ఈరోజు అవి అవ్వట్లా.